పారిస్ ఒలింపిక్స్ లో తొలి రోజు నిరాశపరిచిన భారత షూటర్లు రెండో రోజు సత్తా చాటారు. పురుషుల పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో అర్జున్ బబుతా ఫైనల్కు చేరాడు. ఆరు వందల ముప్పై పాయింట్ ఒక్క పాయింట్లతో ఏడో స్థానంలో నిలిచి తుదిపోరుకు అర్హత సాధించాడు. మరో యువ షూటర్ రమితా జిందాల్ పతకానికి గురిపెట్టింది. మహిళల పది మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లో ఫైనల్కు దూసుకెళ్లింది. ఆరు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు పాయింట్లతో రమిత ఐదో స్థానంలో నిలిచి ఫైనల్లో చోటు దక్కించుకుంది. ఇదే ఈవెంట్లో స్టార్ షూటర్ ఇలవెనిల్ వలరివెన్ ఆరు వందల ముప్పై పాయింట్ ఏడు పాయింట్లతో పదో స్థానంలో నిలిచి ఫైనల్కు చేరడంతో విఫలమైంది. అటు రోయింగ్లో రిఫే ఫేస్ విభాగంలో భారత అథ్లెట్ బాలరాజ్ పన్వార్ సత్తా చాటాడు. రెండో రౌండ్లో అద్భుత ప్రదర్శనతో క్వార్టర్ ఫైనల్స్ చేరాడు. ఏడు నిమిషాల పన్నెండు పాయింట్ నాలుగు ఒక్క సెకండ్లలో పూర్తి చేసి రెండో స్థానంలో నిలిచాడు. మరోవైపు తొలిసారి ఒలింపిక్స్ బరిలోకి దిగిన స్టార్ బాక్సర్ నిఖత్ జరీన్ శుభారంభం చేసింది. మహిళల యాభై కేజీల విభాగంలో జర్మనీ బాక్సర్ మ్యాక్సీ కరీనాను ఐదు సున్నా తేడాతో ఓడించి ప్రీ క్వార్టర్ ఫైనల్కు దూసుకెళ్లింది. స్టార్ షట్లర్ పివి సింధు కూడా విజయం సాధించింది. తొలి మ్యాచ్లో మాల్దీవులకు చెందిన క్రీడాకారిణి అబ్దుల్ రజాక్పై ఇరవై ఒకటి తొమ్మిది, ఇరవై ఒకటి ఆరు తేడాతో అలవోక విజయం సాధించింది. టేబుల్ టెన్నిస్ మహిళల విభాగంలో తెలుగు తేజం ఆకుల శ్రీజ స్వీడన్ క్రీడాకారిణి క్రిస్టిన్ కల్బర్గ్పై గెలుపొంది రౌండ్ ముప్పై రెండుకు అర్హత సాధించింది.